అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు సురేష్ అన్న, మా ప్రొద్దుటూరే అన్న.
అన్న, మీది ప్రొద్దుటూరేనా? అన్న, ప్రొద్దుటూరులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో లేకుంటే గత ప్రభుత్వంలో, ఈ రెండు ప్రభుత్వాల్లో, వైసీపీ ప్రభుత్వం కావచ్చు, గతంలో టీడీపీ ప్రభుత్వం కావచ్చు, ఈ రెండు ప్రభుత్వాల్లో పొద్దుటూరు ఏ ప్రభుత్వంలో హయాంలో అభివృద్ధి చెందిందంటే ఏం చెప్తారు?
ప్రొద్దుటూరు అయితే ప్రొద్దుటూరు అయితే మన ప్రొద్దుటూరులో వైసీపీ ప్రభుత్వంలో చాలా బాగా జరుగుతుంది డెవలప్మెంట్ అనేది.
ఏం పట్టు
ఖచ్చితంగా డెవలప్మెంట్ కనిపిస్తుంది ప్రతి ఒక్కరిలో. ఎందుకంటే కనుక ఇంతకుముందు జన్మభూమి కార్యక్రమం పెడితే మా నాన్నగారు చాలా ఏళ్ళ క్రితం చనిపోయారు. ఒక వార్డు కౌన్సిలర్ మాకు బాగా ముఖ్యమైన ఆయనే జన్మభూమి కార్యక్రమం పెట్టి ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో, మన ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు ఉంది కదండి, అక్కడ కార్యక్రమం పెట్టి ముగ్గుపిండి పోస్తారు, ఇది పొడి మున్సిపాలిటీతో పోపించి మీటింగ్ పెడతారు. మీటింగ్ పెడితే ఈ విలే ఉమ్మా విలే ఉమ్మా అని చెప్పినా అన్నీ తీసుకొని రమ్మా అని చెప్తారు. పోయి తీసుకొని పోయినాక మీటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఫోటోలు తీసుకుంటారు. ఫోటోలు తీసుకుంటారే మా అమ్మ ఇంటికి వస్తుంది. పథకం వచ్చింది లేదు, చేసింది లేదు. వితంతు పెన్షన్ మా అమ్మకు రాలేదు. ఎందుకు రాలేదని అడిగితే ఎవరు సమాధానం చెప్పరు. అడగడానికి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా తెలియదు. యాక్చువల్గా విషయం చెప్పాలంటే అలాంటి
ఒకవేళ సమస్య పరిష్కారం అవ్వాలంటే ఎవరిని అడగాలో తెలియదు.
సమస్య పరిష్కారం కాదు. ప్రభుత్వం తిక్కు చుట్టూ తిరగాలంటే ఒక రెండు జతలు చెప్పులు అరిగిపోతాయి తప్ప సమస్య అయితే పరిష్కారం కాదు. ఎందుకంటే మనము పోవాలంటే కనుక ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి పోండి అంటారు. ఆడికి పోతే ఆయన దగ్గరికి పోవాలంటే ఆయన ఆఫీస్ లేకపోతే పలుకుతాడు ఆయన. ఏ ఎంఆర్ఓ అయినా ఏ ప్రజల దగ్గరికి పోయినా ప్రజలు అక్కడ ఆఫీస్ దగ్గరికి పోతే పెద్ద అధికారి ఖచ్చితంగా గౌరవించుతాడు ప్రతి ఒక్కరిని. రామ్మ బాబు అనే పిలుస్తారు. అసభ్యకరంగా ఏ గవర్నమెంట్ ఆఫీసర్ పిలవలేదు. చిన్న చిన్న వాళ్ళు ఉంటారు, ఈ విఆర్ఓ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే ఏం పని ఉందయ్యా ఏం ఎక్కడ అంటారు, సరిగా పలకరు. ఖచ్చితంగా పలకరు. ఎన్నిసార్లు పోయినా పలకరు. తిరిగి తిరిగి వెనక్కి రావాలా. ఫార్మాలిటీస్ అన్నీ చదువుకునే వాళ్ళకైతే తెలుసు, చదువురాని వానికి ఏమీ తెలీదు. ఈ పా ఈ పేపర్ తేపంటే ఆ పేపర్ తేవాలా, ఈ పేపర్ తేపంటే ఆ పేపర్ తేవాలా. కనీసం అంటే ఫామ్ ఏదో కూడా సరిగా ఇవ్వరు. ఆ ఫామ్ ఏ ఫామ్ సార్ అని అడిగితే కూడా పలకరు. ఇప్పుడు సచివాలయాలు అనేటివి వచ్చినాంచి మనిషి దగ్గరికే రావడము చేయడము బాగుంది. ప్రజల వద్దకు పరిపాలన అనేది అయితే జరుగుతుంది, వస్తుంది ఖచ్చితంగా ఖచ్చితంగా వచ్చింది.
వచ్చిందా అట్లా ప్రజల వద్దకు పది పాలన వచ్చిందా?
ప్రజల వద్దకు పరిపాలన అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇంకా ఏంటంటే ప్రతి మనిషిలో అడిగేదానికి కూడా ఉంది. అంత పెద్ద ఆఫీసర్ దగ్గర పోయి ఎవరు గొడవ చేయలేరు. ఇప్పుడు ఇక్కడైతే సచివాలయంలో అడిగి మరీ చేపించుకోవచ్చు. కానీ కొన్ని చోట్ల కొంతమంది సరిగా వాళ్ళ వాళ్ళ ఉద్యోగం సరిగా చేయడంలే కొద్ది వరకు. మిగతా వరకు అయితే బాగానే ఉంది, అభివృద్ధి బాగానే ఉంది, సంక్షేమాలు వస్తున్నాయి. ప్రతి ఒక్క అర్హత కలిగిన వాళ్ళకి సంక్షేమాలు వస్తున్నాయి. చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నాయి, అవి కొంచెం సరి చేసి ఇంకా కొంచెం బాగా చేస్తే నెక్స్ట్ కూడా వైసీపీ ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నాము. ఇదే సంక్షేమం జరగాలి.
కానీ ఇటు ప్రొద్దు ప్రొద్దుటూరులో బలంగా అభివృద్ధి జరిగింది అని అంటే, వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి జరిగిందంటే ఏం అభివృద్ధి జరిగిందంటే ప్రత్యేకంగా ఏం చెప్తారు ఇక్కడ?
ప్రత్యేకంగా అంటే రోడ్లు ఎప్పుడూ చేయలేని రోడ్లు చేసినారు. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు రోడ్లో. ఈ మైదుకూరు రోడ్ అయితేనేమి ఒక పార్కింగ్ పెట్టుకోవాలంటే ఒక బండి పెట్టుకోవాలంటే లేదు, సరిగా చాలా ఇబ్బందికరంగా ఉంది. తర్వాత వచ్చేసి మన పెద్ద ఆసుపత్రి దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కూడా రోడ్లు వేసినారు. ఈ మధ్యకాలంలో యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి. ఎక్కడ ఎర్రగుంట్ల బైపాస్ దగ్గర మైదుకూరు రోడ్లోంచి ఎర్రగుంట్ల దగ్గరికి రావాలంటే దానికి కూడా ఎమ్మెల్యే గారు చెప్పారు, నిధులు రావాలి, అది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సపరేటు, మనది కాదు, దానికి కూడా మనం చేయాలంటున్నారు. దానికి కూడా నెక్స్ట్ మళ్ళా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మా ఎమ్మెల్యే గారు మళ్ళీ వస్తే దాన్ని కూడా చేస్తే యాక్షన్లు తగ్గుతాయి. ఆ రోడ్లో వెళ్ళాలంటే చాలా భయంగా ఉంటుంది ప్రతి ఒక్కరికి. చాలా యాక్షన్లు కూడా జరిగినాయి, దాని మీద కూడా దృష్టి పెట్టినారు. ఇంకోటి ఏంటంటే కాలువలు, ఎక్కడ పెద్ద పెద్ద కాలువలలో ఏం మురికినా ఏమున్నా ప్రజలలో కూడా కొంచెం నిర్లక్ష్యం ఉంది. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేస్తారు. ఇంకా కొంచెం అట్లా వేయకోకుండా చేసి ఆ చెత్త కాలువలలో ఉండేదానికి కూడా ఒక ఫోటో పెడితే కలెక్టర్ ఆఫీస్ కాడికి పోతే మరుసటి రోజే తయారు చేయాల్సిందే నీట్గా. ఆ విషయంలో అయితే మున్సిపాలిటీ వాళ్ళు చాలా బాగా పనిచేస్తున్నారు.
కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికంటే నేను ఎక్కువ రెట్టించి నేను ఇస్తాను అని చెప్పి చంద్రబాబు చెప్తా ఉన్నారు. నిజంగా చంద్రబాబు మాటల్ని మీరు నమ్ముతున్నారా?
గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినారంటే ఇంటికి ఒక కలర్ టీవీ చెప్పినట్టు నాకు గుర్తు. ఎంతమంది ఇళ్ళకి వచ్చిందో ఎవరు చెప్పలేదు. ఒకవేళ వచ్చింటే మీ ఇంట్లో ఉంటే చెప్పొచ్చు నాకు కూడా.
ఓకే.
ఒకవేళ నాకైతే తెలియదు, అన్నారని చెప్తున్నారు, నేను కూడా విన్నట్టు. అప్పుడు నాకు ఓటు ఓటు హక్కు లేదనుకుంటా, అప్పుడు లేదు. కాబట్టి ఇంటికి ఇస్తామనేది కాదు, చంద్రబాబు నాయుడు ఎప్పుడు చెప్పినా ఆయన రాబోయే రోజులలో ఇస్తామంటారు. ఆ రాబోయే రోజు అంటే ఎప్పుడనేది మనకు తెలియదు. పలాని రోజు అనేది ఉండదు. రాబోయే రోజులంటే వెయిట్ చేయాలి, ప్రతి ఒక్క మనిషి వెయిట్ చేయాలి అనే పరిస్థితి కాకుండా పలానా టైంలో కల్పిస్తాం, పలానా టైంలో చేస్తాం, పలానా టైంలో అనేది ఒకరోజు అటు ఇటు అయినా అందితే బాగుంటుంది. ఎప్పుడో రాబోయే రోజులలో అంటే ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రీ సీట్లు కూడా ఇచ్చినారు స్కూల్ పిల్లలకు. అందరు ఫ్రీ సీట్లు అంటే కాలేజీ చదువురాని ప్రతి ఒక్కరికి ఏంటంటే ఫ్రీ సీట్ అంటేనే కాలేజ్ అనుకుంటాం. స్కూళ్ళల్లో కూడా ఇప్పుడు ఏదో యాక్ట్ వచ్చింది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పలాని పలాని కేటగిరీల ప్రకారం ఫ్రీ సీట్లు వచ్చినాయి. గత సంవత్సరంలో తెలియని వాళ్ళు చాలామంది అప్లై చేసుకోక ఇంకా సీట్లు మిగిలితే ఒక నెల పొడిగిచ్చారు. ఇప్పుడు కూడా అది ఉంది, చాలామంది ఇప్పుడు దాన్ని వినియోగం చేసుకుంటున్నారు. అసలు పేదవాడు వెళ్ళి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు తీసుకునేప్పుడు అర్హత కలిగిన వాడు అదే ప్రైవేట్ స్కూల్లో పేదవాడు కూడా చదవడానికి అర్హుడు అనేదానికి ఇస్తున్నారంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఎప్పటికైనా ప్రైవేట్ స్కూళ్ళలోకి పేదవాళ్ళను చేర్పించుకోలేరు అనేదే ఉంటుంది. పని చేసుకునేటోళ్ళు ఎవరైనా ఎంత వస్తుందండి, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు వస్తుంది. చదివించుకోవాలంటే కష్టము. అదే ప్రైవేట్ స్కూల్కి పోతామంటే చాలా గొప్ప విషయమే కదా అందిన వాళ్ళకి.
మరి మీ మీరేమో ఇట్లా వైసీపీ ప్రభుత్వంలో ఇంత అభివృద్ధి జరిగిందని చెప్తున్నారు. మరి స్వయానా ముఖ్యమంత్రి గారి చెల్లెలే షర్మిలమ్మే మొత్తంగా వచ్చి వ్యతిరేకంగా ఆయనకి ప్రచారం చేస్తున్నారు. ఓట్లు ఏమన్నా చీలి ఆ వైసీపీకి డ్యామేజ్ జరిగే పరిస్థితి ఉంటుంది అంటారా మరి?
వైసీపీ ప్రభుత్వానికి డ్యామేజ్ అంటూ జరిగేది ఏం లేదండి. షర్మిలమ్మ గారు కూడా ఇంతకుముందు తిరిగారు, పాదయాత్రలో చేశారు. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతం ఏముందనేది మనకు తెలియదు. వాళ్ళు చాలా పెద్దోళ్ళు, మనకు ఏం చెప్పాలంటే ఏం చెప్తాం. ఇప్పుడు జరగలేదంటే వాళ్ళకి ఏమన్నా పదవులు రాలేదో, ఇంకా ఏమన్నా వ్యక్తిగతంగా వాళ్ళ వాళ్ళ కుటుంబ విషయాలు ఏముండదు అనేది లోతు మనకు తెలియదు కదా. అదే అండి విషయం అయితే అట్లా ఉంటుంది. దాని గురించి
సో మొత్తానికి ఫైనల్ ఫైనల్గా ప్రొద్దుటూరులో ఎగరబోయేది, ఇప్పుడు జరగబోయే ఎన్నికలలో ఎగరబోయే జెండా ఏ పార్టీది అంటే ఏం చెప్తారు?
మాకైతే వైసీపీనే రావాలని కోరుకుంటాము. ఎందుకంటే అభివృద్ధి జరుగుతుంది. ఇంకొకటి మనకు కరోనా వచ్చింది. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ కరోనా అనేది లేదు, ప్రపంచమంతా వచ్చింది. కరోనా సమయంలో అసలు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన వ్యక్తి కరోనాకు వస్తే ఇంతగా చేశాడు. కొంత ఏంటంటే వచ్చే ఆదాయం కాక మళ్ళీ ఖర్చు వస్తుంది రాష్ట్రం మీద. ఆ ఖర్చునంతటి కూడా భరాయించడం అంటే సామాన్యమైన విషయం కాదని నేను అనుకుంటున్నాను.
రైట్,
ఎందుకంటే ఒక ఇంట్లో ఒక పెద్ద ఆరోగ్యం బాగాలేక పని చేయలేకపోతే ఆ కుటుంబం రోడ్డు పాలవుతుంది. అదే ఒక పెద్ద కొడుకు ఉంటే ఒక రొంత చేయి అందించేవాడు ఉంటే కనుక ఆ కుటుంబం కొంచెం సహకారంగానే వెళ్తుంది.
సహకారంగా ఉంటుంది.
అలాగా కొంచెం బాగానే ఉంది. ఎందుకంటే కరోనా విషయం అయితే కనుక చాలా మేలే జరిగిందని చెప్పుకోవచ్చు మన రాష్ట్రంలో. అభివృద్ధి అంటారా, రెండేళ్ళు ఏమి లేదంటే రెండేళ్ళు లాభం రాకపోయి రెండేళ్ళు నష్టం వచ్చింది. అంటే ప్రభుత్వం దగ్గర ఒక సంవత్సరమే ఉంది అనుకుంటా ఐదేళ్లలో. మళ్ళీ ఎలక్షన్ టైంలో కొంచెం ప్రభుత్వం చేతిలో ఉండదు కాబట్టి తక్కువ సమయం తక్కువ సమయంలో వీటికి చేయడం గొప్పే. ఇంకోటి ఏంటంటే
సో తక్కువ సమయంలో కూడా ఆయన ఎంత చేయాలో అంత ఎక్కువే చేశారంటారు.
ఖచ్చితంగా జరిగింది, జరిగిందనే నమ్ముతున్నాం మేము. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు, చేస్తున్నారు, మనం కూడా చూస్తుంటాం, ప్రజలందరూ చూస్తున్నారు వచ్చిన కాడికి ఏదైనా కానీ ఏదైనా బాగుంది.
రైట్, thank you.
ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం బాగుందనే చెప్పాలి.
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, కానీ దాన్ని ఫస్ట్ టైము ఇటు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ తీవ్రంగా ఖండించారు, అసలు ఈ వ్యవస్థ వద్దు అని చెప్పని అన్నారు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు ఆ వ్యవస్థను ఇస్తాను, ఆ వ్యవస్థను కొనసాగిస్తాను అంటున్నారు. ఎలా చూస్తారు మీరు?
ఎలా చూస్తారంటే ఏముందండి, ఇప్పుడు ప్రతి ఒక్కటి సంక్షేమాలన్నీ ఈయన ఇస్తున్నాడు, నేను అదే చేస్తానంటున్నాడు అంతే. ఇప్పుడు చేస్తానంటున్నాడు అనేది వచ్చిన తర్వాత చేస్తాడో లేదో నమ్మకం ఉండాలి కదా. ఆల్రెడీ ఈయన చేస్తున్నాడు. ముఖ్యంగా చెప్పింది ఏంటంటే సీఎం జగన్ గారు ఏం చెప్పారంటే అభివృద్ధి జరిగితేనే ఓటు వేయండి, జరిగితే జరిగిందని మీకు అనిపిస్తే ఓటు వేయండి, లేకపోతే వేయొద్దమ్మా అని చెప్పినాడనే చెప్పమని చెప్తున్నారు.
మీ బిడ్డలకు మీరే సైనికులు ఉండండి.
ఎందుకంటే ఈయన అదే పథకాలు ఇస్తామంటున్నారు. ఇప్పుడు సోమరిపోతులు చేసినారనింది చంద్రబాబు నాయుడు వాళ్ళే, తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళే. ఈరోజు మేము ఇస్తామనేది వాళ్ళే. ఇప్పుడు ఒక వ్యాపారం చేస్తున్నాడండి, ఆయనకు గవర్నమెంట్ తరపున మళ్ళీ కొంచెం లోన్ కోరుకుంటాడు. లోన్ వచ్చిందని ఇంట్లో ఏం పడుకోడు కదా, దాన్ని డెవలప్మెంట్ చేసుకోవాలా, ఏదైనా పని చేసుకోవాలా, దాన్ని ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకొని బాగుపడాలని చూస్తాడు. ఇప్పుడు డబ్బులు వచ్చినాయని ఎవరు ఇంట్లో పడుకోరు. కావాలంటే ఎవరైనా గమనించండి, ప్రతి ఒక్కరూ పని చేసుకుంటాడు.
అది ఆర్థిక సహకారం అది.
ఆర్థిక సహకారం ఎందుకు, మనకి ఏదైనా కొంచెం ఇరుకు ఇబ్బంది అయినా కానీ ఇబ్బందులు ఉన్నప్పుడు అది కొంచెం సహాయపడుతుంది, దాని ద్వారా మేలే జరుగుతుంది. కానీ కీడెట్లయితుంది, డబ్బులు పడనంత వరకు కూడా ఎంతో వేచి చూస్తుంటారు ప్రజలు కూడా. ఒక నాలుగు రోజులు లేటు కావచ్చు ఆర్థికంగా ఏదైనా కానీ ప్రభుత్వం తరపున వచ్చిన తర్వాత ఎంత సంబరం ఉంటుందో ప్రజలలో ఆ ఆనందాన్ని చూస్తే తెలుస్తుంది ప్రజలలోకి వచ్చి.
ఆ ఇల్లు కూడా రిజిస్టర్ చేయించారని చెప్పి పట్టాలు కూడా.
ఇండ్లు కూడా ఈ మధ్యన పట్టాలు కూడా ఇచ్చారు, పట్టా సొంత పట్టా ఇచ్చారు, మళ్ళీ మాది కాదని ఎవరు అనుకోకుండా వాలంటీర్లు ఇంటి దగ్గరికి వచ్చి పిలుచుకొని పోయి స్థలాలు చూపించారు, పట్టాలు ఇస్తున్నారు, బాగా జరుగుతున్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అదే ఇస్తామంటే కనుక ఇది సోమరిపోతులను చేసినట్టే కదా. వాలంటీర్లకు పదివేలు డబ్బులు ఇస్తామన్నారు. అదే వాలంటీర్లు ఏం చేస్తారంటే గోనె సంచులు మోసుకునే వాళ్ళ అంటున్నారు. అదే ఈ పొద్దు ఒక వాలంటీర్ను తీసేస్తామంటే కనుక ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు ప్రజలకు తెలుస్తుంది, కానీ నాయకులకు నాయకులకి ఏం తెలుస్తుంది? నాయకులు అనేవాళ్ళు గుర్తించాలా, ఏదైనా అభివృద్ధి జరిగితే జరిగిందని చెప్పాలా, జరగనిది ఏదైనా అంటే చెప్పొచ్చు. అభివృద్ధి జరిగిందని కూడా తప్పుగా చూపించడం అనేది కొంచెము తప్పే.
వాలంటీర్లు వాళ్ళే వాళ్ళ నోటారు వాళ్ళే ఉన్నారు కదా.
ఖచ్చితంగా దీన్ని ఒప్పుకోవాల్సిందే.
Thank you.